ఆదివారం కదా, సరదాగా నవ్వుకునేందుకు ఒక ఫన్నీ వీడియో టైం పాస్. ప్రతిరోజు ఇదే ప్రశ్న అడుగుతున్నారు నన్నందరూ, రిటైర్ అయ్యావు కదా, టైం పాస్ ఎలా అవుతుందని. అసలు ఇదేం ప్రశ్న? టెలివిజన్ చూస్తాను, పుస్తకాలు చదువుతాను, నా తెలివితేటలకి ఇదో పెద్ద పనా? ఇంకా వివరంగా చెప్పాలంటే నిన్న జరిగిన సంఘటన మీకు ఒకటి వివరిస్తాను. బంగారం షాపు నుంచి నేను బయటకు వస్తూ నా సతీమణితో సహా నేను బయటకు వచ్చాము. అక్కడ కారు దగ్గర ఒక పోలీసు రసీదుతో నిలబడి ఉన్నాడు. ఇక్కడ కారు పార్కింగ్ చేయకూడదు, వెయ్యి రూపాయలు ఫైన్ కట్టండి అన్నాడు. మేము లోపలికి వెళ్ళి ఐదు నిమిషాలు కూడా గడవలేదండి అని చెప్పాను. ప్రతి ఒక్కరూ అలానే చెప్తారులేవయ్యా అన్నాడు. సార్, నేను రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్ని, కనీసం నా వయసుకైనా మర్యాద ఇవ్వండి, నాకు అందరికీ పెరిగినట్లు పెన్షన్ కూడా పెరగదు అని చెప్పాను. సరే, ఒక రెండు వందలు ఇవ్వండి అన్నాడు. రసీదు ఇస్తారా అని అడిగాను. అదెలా కుదురుతుంది అన్నాడు. ఇవ్వకపోతే ఎలా, లా ప్రకారం రసీదు ఇవ్వాలే అన్నాను. బాగా ఇరిటేట్ అయినట్టున్నాడు. లా నాకే చెప్తావా? సరే చూడు, ఈ కారుకి ఒక మిర్రర్ పగిలిపోయింది, వెనుక నెంబర్ ప్లేట్ సరిగ్గా లేదు, మొత్తం నాలుగు వేలు కట్టు అన్నాడు. నేను నిస్సహాయంగా నా సగం వైపు చూశాను, అంటే నా వైఫ్ వైపు చూశాను. ఆమె వాదులాట మొదలుపెట్టింది. అలా గంటకు పైగా అన్ని రకాలుగా వాదన జరుగుతూనే ఉంది. అప్పుడు వచ్చింది మా సిటీ బస్సు. వెంటనే ఎక్కి ఇంటికి చేరుకున్నాం. కారు నాది కాకపోయినా టైం పాస్ ఎంత బాగా అయిందో చూశారుగా. ఇలాంటివి వందలుంటాయి. టైం పాస్ ఎందుకు కాదు? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు కూడా ఇలాంటి టైం పాస్ ఏదైనా జరిగితే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.